సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన అప్పన్న సర్దార్ వింటున్నాం కదా, పదహైదవ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. ముఖ్యమంత్రి గరళకంఠం చావు బతుకుల మధ్యన కొట్టుమిట్టాడుతున్నాడనే న్యూసు సంచలనం రేపుతుంది. దాంతో అప్పన్న సర్దారు, సన్యాసిరావు ఆ పదవి కోసం పోటీ పడుతుంటారు. గరళకంఠం ఆసుపత్రిలోనే క్యాబినెట్ మీటింగ్ పెట్టి తన భార్యని ముఖ్యమంత్రిని చేయమని అడుగుతాడు. అందరూ ఒప్పుకున్నట్టుగానే తల ఊపుతారు. కానీ సన్యాసిరావు, అప్పన్న సర్దార్ వెనకనే పథకాలు వేస్తూ ఉంటారు. ఈలోగా గరళకంఠం అప్పుడప్పుడే చావడని తెలిసి ఇద్దరు హతాశులై మళ్ళీ తిరిగి గరళకంఠం దగ్గరికి చేరుతారు. మరోవైపు పోలీసులు ప్రభుత్వాన్ని హస్తగతం చేసుకోవాలని ప్రణాళికలు వేస్తూ ఉంటారు. ఈలోగా గరళకంఠం తనను పరీక్ష చేయడానికి వచ్చిన నర్సును ఆరోగ్య శాఖ మంత్రిని చేస్తానని చెబుతాడు. అక్కడి వరకు చూశాం కదా. తర్వాత కథ ఇలా సాగుతుంది. ఒప్పుకుంటే నేను పీక పిసికి చంపేస్తాను అని సత్యవతి కొంగు బిగించింది. ఆ నర్సు బేరుమని ఏడ్చేసింది. గరళకంఠానికి చిరాకేసింది. ఆడంగులుండగా రాజకీయాలు మాట్లాడకూడదని అందుకే అంటారు, ఎదవ న్యూసెన్సు అన్నాడతను. భర్త మీదకి మహాదూకుడుగా వెళ్ళింది సత్యవతి. చాలు అని ఒకే ఒక్క మాట మహా కఠినంగా ఏదో ప్రమాదభరితంగా అన్నదామె. దాంతో గరళకంఠం నోరు కళ్ళు మూసుకున్నాడు. ఏయ్ చుంచుమొహం, నువ్వు బయటకు పో, మళ్ళీ ఇటుపక్కల కనిపించావో కాళ్ళు విరిచేస్తాను అని సత్యపతి సత్యవతి ఆ పిల్ల నర్సుకి చెప్పింది. ఆ నర్సు సత్యవతికి దండం పెట్టి, తల్లి నన్ను కాదు మీ ఆయన్ను అదుపులో పెట్టుకోండి అనేసి కళ్ళు తుడుచుకుంటూ ఆ గదిలోంచి వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిపోతుంటే గరళకంఠం కంగారుగా కళ్ళు తెరిచి చూశాడు. అతనికి పట్టరాని ఉక్రోషం వచ్చింది. భార్య వైపు నిప్పులు కక్కుతూ చూశాడు. తర్వాత బిక్కచచ్చిపోయిన మంత్రుల వంక తిరిగి, ఇదిగో నిన్న చెప్పిన మాటలన్నీ మర్చిపోండి. ఒకవేళ ఏ కారణం చేతనైనా నేను పోతే ఈవిడ్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవద్దు. ఇప్పుడు వెళ్ళిపోయిందే అందాల మొలక, ఆవిడ్నే ఎంచుకోండి అనేసి చెప్పి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. నాయనా, ఇంకిళ్ళకు వెళ్ళి భోజనాలు చేసి నిద్రపోయి పొద్దున రండి, ఆయన అలసిపోయారు అని వాళ్ళందరినీ తరిమేసింది సత్యవతి.
ఆలస్యంగా నిద్రలేచిన అప్పన్న సర్దారు హడావుడిగా తయారై బయటకొచ్చాడు. డ్రైవర్ ముకుందం అప్పన్న సర్దార్ రాకని పెద్దగా పట్టించుకోకుండా ఇంజన్ మీద మోచేయి ఆంచి చేరబడి శూన్యంలోకి చూస్తున్నాడు. డ్రైవర్లో హఠాత్తుగా వచ్చిన మార్పు గమనించి అప్పన్న సర్దార్ మనసు కలుక్కుమంది. నిన్నటి వరకు పరుగు పరుగున వచ్చి డోరు తెరిచి పట్టుకునే డ్రైవర్ గాడు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నాడంటే ఏదో ఉందన్నమాట. డ్రైవర్లని తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు. కారణం లేకుండా డ్రైవర్లు బయటపడరు అనుకుని ముకుందం అని హెచ్చరికగా పిలిచాడు అప్పన్న సర్దార్. ముకుందం వీలైనంత నెమ్మదిగా కదిలి అమాయకపు మొహం పెట్టి దొంగ నవ్వు నవ్వి కూర్చోండి అన్నాడు. అమ్మ నా కొడుకా అనుకున్నాడు అప్పన్న సర్దార్ తలుపు తీస్తూ. ముకుందం అటు తిరిగి డ్రైవింగ్ సీటు తలుపు తెరిచి కారులో కూర్చుంటూ, గర్లకంఠం గారికి తేలికగా ఉందంటండి, రేపొద్దున డిశ్చార్జ్ అంటండి, నాకు తెలుసన్నాడు అప్పన్న సర్దార్ కటువుగా వెనక సీట్లో సర్దుకొని కూర్చుంటూ. రేపు సాయంకాలం జేసీ మంత్రివర్గంలో మార్పులంటండి అన్నాడు ముకుందం తన డోరు గట్టిగా మూస్తూ. అప్పన్న సర్దార్ బిగుసుకుపోయాడు. అతని వెనకనే అలవాటుగా కారులో కూర్చోడానికి వచ్చిన తైనాతీ దాసుని, పిఏ ఏసులింగాన్ని వేరే కారులో రమ్మని కసిరేసి డోరు దబాలను మూసేశాడు అప్పన్న సర్దార్. అసెంబ్లీకే కదండి అన్నాడు ముకుందం కారు ముందుకు పోనిస్తూ. అప్పన్న సర్దార్కి ఒళ్ళు మండిపోయింది. ఆ అసెంబ్లీకే, నువ్వు చెప్పినట్టు మంత్రి పదవి నువ్వు చెప్పినట్టు మంత్రి పదవి పోయినా ఎమ్మెల్యే పదవి పోదు కదా, అసెంబ్లీకి తప్పదు కదా అన్నాడు కక్షగా. ముకుందం చిరునవ్వు నవ్వి రియర్ వ్యూ మిర్రర్లోంచి అప్పన్న సర్దార్ కేసి చూస్తూ, ఛ నేను అలాగనలేదండి అన్నాడు. నా బొడ్లో పిస్తోలుంది, చెప్తావా కాల్చి పారేసేదా అని బెదిరించాడు అప్పన్న సర్దార్. ఏటండి చెప్పడము మంత్రివర్గ మార్పుల గురించి? ముకుందం కారు కుందన్బాగ్ నుంచి రాజభవన్ రోడ్డుకి మళ్ళిస్తూ నవ్వాడు. అవి మామూలే కదండి, సన్యాసిరావు గారిని తీసేస్తారని ఊరంతా గుప్పుమంటున్నదండి. పేరు తెలీదు గాని మరొకరిని కూడా తీసేయచ్చని మా కాలనీలో అందరూ గోలగోలగా చెప్పుకుంటున్నారండి అన్నాడు ముకుందం. అప్పన్న సర్దార్ బిక్క చచ్చిపోయాడు. ఆ రెండో పేరు తనదే అయి ఉంటుందని అతను ఊహించాడు. రాత్రి పదింటి వరకు అక్కడే ఉన్నానే, దిక్కుమాల లంజాకొడుకు చెప్పులు మోసుకొని పేషీకెళ్ళి పాదుకా పట్టాభిషేకం చేస్తేనే కాళ్ళు పడతన్నానే, ఆ సరసు పిల్లని ఒగ్గేమని సరికి ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా ఒగ్గేసినానే. ఏటి నేను చేసిన తప్పు? ఆడి చచ్చిపోయాడని అందరూ అంటేనే కదా ముఖ్యమంత్రి పదవి కోసం తంటాలు పడ్డాను. ఆణ్ణి చంపేసి లేదా ఆణ్ణి తిరిగేసేసి ముఖ్యమంత్రి అయిపోదారని చూడలేదు కదా. ఆడి పెళ్ళామే ఆ కుర్చీ ఎక్కిపోవడానికి పుర్రాకులు పడినా నేను చూ నేను చేసిన తప్పేమిటి? నన్ను తీసేయాలని చూట చూడటం అన్యాయం కదా. సన్నాసిరావంటే ఆణ్ణి ఏటి చేసినా తప్పులేదు, పాపిష్టి వెధవని పాతేసినా తప్పులేదు. గర్లకంఠంగాడు గాని నా మీద కూనీ కేసు లేకుండా మాపు చేస్తానని మాటిస్తే ఆ సన్నాసి లంజి కొడుకుని నేనే పీక పిసికి చంపేస్తాను. ఆణ్ణి తీసేసి ఊరుకుంటే బాగుంటుంది. ఆడితో పాటు నన్ను తీసేయడం ఘోరం అని అప్పన్న సర్దార్ పరిపరి విధాలా చింతించాడు. దోవలో టీవీ కేంద్రం దగ్గర, ఆకాశవాణి కార్యాలయం దగ్గర, సెక్రటేరియట్ రోడ్డు మీద కొన్ని వందల పోలీస్ వాహనాలు కనిపించాయి. మామూలు ఎప్పుడైతే అది చూసి అప్పన్న సర్దార్ అనుమానపడను, కానీ ఆ క్షణంలో అతని మనసు మరి ఏ విషయాన్ని పట్టించుకునే స్థితిలో లేదు. ముందుకు వంగి ముకుందం భుజం తట్టి, నీకు రెండు రూపాయలు ఇస్తాను, ఆ రెండో పేరు చెప్పవా అని దీనంగా అడిగాడు. రెండు కోట్లు దొబ్బి పంది కొక్కులాగా బలిసినోడు రెండు రూపాయలు లంచం ఇవ్వ చూపినాడంటే కాలం ఎంత కలిగా ఉందో చూసుకోండి అనుకొని ముకుందం కారు అసెం అసెంబ్లీ ఆవరణలోకి తిప్పాడు. తిప్పుతూ, లేదండి, నాకు తెలిస్తే చెప్పలేటండి, మిమ్మల్ని తీసేస్తున్నారని తెలిస్తే అందరికంటే ఎక్కువ అని గట్టిగా అని సంతోషించేవాణ్ణి నేనేనండి అని అప్పన్న సర్దార్కి వినిపించకుండా అన్నాడు ముకుందం. అప్పటికి కారు ఆపవలసిన చోటుకి వచ్చింది. అసెంబ్లీ గేటు దగ్గర మామూలు కంటే ఎక్కువ మంది పోలీసులున్నారు. అప్పన్న సర్దార్ సిగరెట్ వెలిగించి గంభీరంగా ఒక మంత్రి మొహం ఉండాల్సిన తీరుగా మొహం పెట్టి కారు దిగాడు. అప్పుడే కారు దిగి కండువా సర్దుకుంటున్న గోదారెడ్డి అప్పన్న సర్దార్ని నవ్వుతూ పలకరించాడు. గరళకంఠం గారి ప్రభుత్వం సుస్థిరంగా ఉందన్నమాట. మీరందరూ అదృష్టవంతులు, రాష్ట్ర ప్రజలే దురదృష్టవంతులు అన్నాడతను. అప్పన్న సర్దార్ ఏమీ మాట్లాడలేదు. రివ్వున దూసుకొచ్చి అతడి పక్కనే ఆగిన కారులోంచి సన్యాసిరావు దిగబోయి అప్పన్న సర్దార్ని చూసి మొహం చిట్లించుకొని కుడివైపున దిగటం మానేసి ఎడంవైపు నుంచి దిగి అట్నుంచి అటే అసెంబ్లీలోకి వెళ్ళిపోయాడు. అది చూసి అప్పన్న సర్దార్ ఉడుక్కుంటే గోదారెడ్డి పకపక నవ్వాడు. అసలాడు దిబ్బకొక్కులాగుంటే మధ్యలో మీరు తన్నుకోవడం తెలివి తక్కువతనం కాదా? కోతి కులాసాగా ఉన్నప్పుడు పిల్లులు కొట్లాడుకుంటే నవ్వు రాదా అని అతను చాలా తెలివిగా అడిగాడు.
అది కాదు గురూ, ఆడి బుద్ధి తెలిస్తే నువ్వు చెప్పు చెప్పుచ్చుకొని కొట్టేస్తావు. గరళంగారి చావు బతుకుల మీదుంటే మనమంతా ఇదైపోయామా? ఆడు మాత్రం పెళ్ళింట్లో పేరాట పేరంటాలు తిరిగినట్టు తిరిగినాడు. నాకు జల్ల కొట్టి మీ అందరి కళ్ళు గప్పి ముఖ్యమంత్రి అయిపోవాలని నానా పుర్రాకులు పడ్డాడు. పదవుల కోసం కక్కుర్తి పడేవాళ్ళంటే నాకు చిన్నప్పటి నుంచి అసహ్యం అని గాండ్రించి ఉమ్మాడు అప్పన్న సర్దార్. గోదారెడ్డి భారీగా నవ్వాడు. నీకేటి గురు, వజ్రం లాంటోడివి అన్నాడు. దానికేటి గాని మొన్న పదిహేను రోజుల నాడు గెడ్డపాడు పోలీస్ స్టేషన్లో ఇద్దరు గిరిజనులు లాకప్పులో చచ్చిపోయారు. సన్నాసిగాడే ఆ రికార్డులు తారుమారు చేయించినాడు. జీరో అవర్లో ఆ సంగతి నువ్వు కదుపు. ఎదవ లంజికొడుకు చచ్చి ఊరుకుంటాడు. ఆ రికార్డులు సభకు చూపించమను, దొరికిపోతాడు అన్నాడు అప్పన్న సర్దార్. నాకు చెప్పడం కాదు, మీ సింహాచలానికి చెప్పు ముందు. పేపర్లో పడిపోతే ఆ వెనక సభలో మేం గొడవ చేస్తాం అన్నాడు గోదారెడ్డి. ముందు మీరు ఇయాల గొడవ చేసేయండి, నేను ఆ రికార్డును దొంగతనంగానైనా సంపాదించి పత్రికలకిచ్చేస్తాను. గొడవ గొడవ అయిపోవాలి అన్నాడు అప్పన్న సర్దార్ కక్షగా కక్షగా. అంత గొడవ అయిపోతాదని నేను అనుకోవడం లేదు అన్నాడు గోదారెడ్డి. గొడవ చేయకపోతే మీరుండి లాభమేమిటి? ప్రతిపక్షం అంటే చెవిలో జోరీగలాగుండాలి, చెప్పులో రాయిలాగుండాలి, కంటిలో నలుసులాగుండాలి అన్నాడు అప్పన్న సర్దార్ ఆవేశంగా. మీలో మీరు కొట్టుకు చస్తుంటే మళ్ళా ప్రతిపక్షం ఎందుకు గురు అనేసి గోదారెడ్డి ముందుకు అడుగేశాడు. అప్పన్న సర్దార్ అతని జబ్బ పట్టుకుని ఆ ప్రశ్న అడుగుతావా లేదా అని సూటిగా అడిగాడు. అడుగుతానయ్యా, మిమ్మల్ని మూడు చెరువుల నీళ్లు తాగించడానికే నేను ప్రతిపక్షంలో ఉన్నాను. మీ హోంమంత్రిని అది అడిగి నిన్ను కొత్తూరు సోషల్ వెల్ఫేర్ హాస్టల్ సంగతి అడుగుతాను అన్నాడు గోదారెడ్డి. అప్పన్న సర్దార్ అదిరిపడ్డాడు. కొత్తూరు హాస్టల్కేం బంగారంలాగుంది, దాన్ని నువ్వు నీ అల్లుడికి రాసిచ్చేశావని, నెలకింతని దాని మీద మీ అల్లుడికి రాబ రాబడి వస్తున్నదని తెల్లారగట్ల హోంమంత్రి నాకు ఫోన్ చేసి చెప్పాడులే అనేసి అక్కడి నుంచి పిలుస్తున్నా వెనుదిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు గోదారెడ్డి. ఒక మంత్రి గురించి మరో మంత్రి పితూరీలు చెప్పొచ్చునా? తోటి మంత్రి పిలక ప్రతిపక్షానికి అందించాలని చూడటం తప్పు గదా. మనుషులకు న్యాయం, ధర్మం, మంచి చెడ్డ ఉండక్కర్లేదా? ఒక్క రాష్ట్ర మంత్రినై ఉండి అల్లుడు గోడకి నెలకింత రాబడి వచ్చేలాగా చూడకపోతే ఎలాగా? అందరూ మనల్ని పనికి మాలిన వెధవా అని చెప్పి చులకన చెయ్యరా అని తర్కిస్తూ అసెంబ్లీ హాల్ వైపు భారంగా అడుగులు వేశాడు అప్పన్న సర్దార్.
అసెంబ్లీలో ఆసీనులై ఉన్న మంత్రులను, శాసనసభ్యులను, ప్రతిపక్ష నాయకులను చూసి అసెంబ్లీ కార్యకలాపాల రిపోర్టర్ గణపతిరావు మొహం చీదరించుకున్నాడు. ఇరవై ఏళ్ల నుంచి చూస్తున్నాను. ప్రజల గురించి పట్టించుకున్న సందర్భాలు పది శాతం కూడా ఉండవు. ఇంత జిత్తులమారి ప్రజాస్వామ్యం ఇంకే దేశానికైనా ఉందో లేదో తెలీదు. అంతా బూటకమే, అంతా నాటకమే. కాట్లాడుకుంటారు, కసురుకుంటారు, కొట్టుకుంటారు. ఒకరినొకరు ఎద్దేవా చేసుకుంటారు, ద్వేషిస్తారు. అందరూ కలిసి ఒక క్రమ పద్ధతిలో ప్రజల్ని దగా చేస్తుంటారు. పొట్టకూటి కోసం ఈ రిపోర్టర్ ఉద్యోగం చేయక తప్పదు. దగ్గరుండి అంతా చూసి, అన్నీ విని, అన్నీ గమనించి, అన్నీ తెలుసుకుని ఏమీ చేయలేక నాటకాల కంపెనీలో డైలాగులు ప్రాంప్టింగ్ చేసేవాళ్లాగా బతుకుతున్నాం నిట్టూర్చాడతను. కాసేపట్లో సభ మొదలవుతోంది. ప్రశ్నలు చదువుతారు. వాటికి అబద్ధపు సమాధానాలు చెబుతాను. పనికి మాలిన వాగ్దానాలు చేస్తారు. ఏవి అమలు కావు, ఏవి నిజం కాదు. ఆడపిల్లలకి పెళ్లి కాలేదు గాని లేకపోతే రహస్యంగా ఒక బాంబు పట్టుకొచ్చి అసెంబ్లీలోకి విసిరేద్దును. జైల్లో పెడతారు, చంపుతారు. అంతకు మించి ఇంకేమీ చేయలేరు కదా. కక్ష తీరుతుంది. ఇరవై సంవత్సరాల కక్ష. అతను అలాగా ఆలోచిస్తుండగానే అసెంబ్లీ సెక్రటేరియట్ ఉద్యోగి the honourable speaker అని ప్రకటించాడు. స్పీకర్ ప్రవేశించేసరికి సభ యావత్తు గౌరవపూర్వకంగా లేచి నిల్చుంది. స్పీకర్ కూర్చున్న తర్వాత సభలోని వారంతా కూర్చున్నారు. స్పీకర్ టేబుల్ పైనున్న కాగితాలు తీసి క్వశ్చన్ నంబర్ తొంభై పదకొండు వేల పద్నాలుగు మత్స్యశాఖ మంత్రి చెప్పండి జలంధర్ రావు గారు అని మత్స్యశాఖ మంత్రి కేసి చూశాడు. మత్స్యశాఖ మంత్రి కంగారుగా లేచి చేతిలోని కాగితాల వంక చూశాడు. Sarvashri T Gopalakrishna, G Chandramohan, K Subbarao మత్స్యశాఖాయత్తులు దయచేసి ఈ కింద విషయాలు తెలిపెదరు. మురికి కాలువల్లో బచ్చు చెం బచ్చు బొచ్చు చేపల పెంపకానికి ఏదేని పథకము కలదా? అట్టి పథకాలకి పెంచిన చేపలను మంత్రులు, శాసనసభ్యులు కూడా తినవలనా? ఈ పథకానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆర్థిక సహాయం చేయునా? జలంధర్రావు సభని యావత్తు కలియజూసి గొంతు సర్దుకుని, అధ్యక్ష, మురికి కాలువల్లో చేపల పెంపకానికి ఒక పథకాన్ని ప్రవేశపెట్టే ఆలోచన అయితే ఉంది కానీ అధ్యక్ష, అది ఎంతవరకు గిట్టుబాటు అవుతుందో తెలియదు అధ్యక్ష. చేపల పెంపకం కోసం మురికి కాలువల్ని మరింత వెడల్పు చేసి మరింత లోతు చేయాల్సి ఉంటుందని తెలుస్తుంది అధ్యక్ష. దాని గురించి పరిశీలిస్తున్నాం అధ్యక్ష.
ఇక అందులోని చేపలను మంత్రులెవరు మంత్రులెవరూ తినక్కర్లేదని ముఖ్యమంత్రి గారు కేబినెట్ సమావేశంలో హామీ ఇచ్చారు అధ్యక్ష. అది తింటే అజీర్తి, అతిసారం మొదలైన వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని తెలిసి ఎమ్మెల్యేలు కూడా వాటిని తినాల్సిన అవసరం లేదని మేము నిర్ణయించాం అధ్యక్ష. కేవలం నిరుపేదలే వాటిని తింటారని మనవి చేస్తున్నాం అధ్యక్ష. మూడో విషయమైన ఆరోగ్య సంస్థకు వస్తే అధ్యక్ష అని అతను జవాబు చెబుతుండగానే టకటకా బూట్ల శబ్దం చేసుకుంటూ తుపాకులు పట్టుకుని రెండు వందల మంది సాయుధ పోలీసులు వరుసగా సభలో ప్రవేశించి నాలుగు వైపులా కమ్ముకున్నారు. జలంధర్ రావుకు గొంతు పెగల్లేదు. స్పీకర్ తెల్లబోయి చూస్తున్నాడు. సభలోని శాసనసభ్యులు, మంత్రులు, విజిటర్స్ గ్యాలరీలోంచి దాసు మొదలైన వారు, ప్రెస్ రిపోర్టర్ల గ్యాలరీలోని సింహాచలం మొదలైన వారు, అసెంబ్లీ రిపోర్టర్లు ఆశ్చర్యంతో చూస్తుండగా జంబుమాలి, వామనమూర్తి మొదలైన పోలీసు ఉన్నతాధికారులు అరడజను మంది దర్పంగా సభలో ప్రవేశించారు. స్పీకర్ తెప్పరిల్లి, పవిత్రమైన సభలోకింతమంది పోలీసులు ఎందుకు ప్రవేశించారో తెలుసుకోవచ్చా హోంమంత్రి గారు అని గర్జించాడతను. హోంమంత్రి సన్యాసిరావు చటుక్కున లేచి నిల్చుని, అధ్యక్ష, నాకే అర్థం కావడం లేదు అధ్యక్ష, నేను రమ్మనలేదు. తమరు అనుమతిస్తే నేను సభలోనే ఉన్న డీజీపీని కలిసి వివరాలు తెలుసుకుని తమకు మనవి చేస్తాను అధ్యక్ష అని ఇవతలికి రాబోయాడు. వామనమూర్తి రివాల్వర్ తీసి జంబుమాలకేసి తిరిగి, your majesty shall can I shoot him అని వినయంగా అడిగాడు. హోంమంత్రి మెరుపులాగా వంగి నేల మీద బోర్లా పడిపోయాడు. జంబుమాలి చెయ్యి ఎత్తి వామనమూర్తిని వారించి స్పీకర్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. గౌరవనీయులైన స్పీకర్ గారు ఏం చేయాలో తెలియక మిడుతు మిడుతూ చూశాడు. స్పీకర్ టేబుల్ దగ్గర నిలబడి సభంతా కలియజూశాడు జంబుమాలి. సభ అంతా బిక్క చచ్చిపోయింది. ఈ క్షణం నుంచి రాష్ట్రం మా పరిపాలనలో సుఖంగా ఉంటుంది అని గంభీరంగా ప్రకటించాడు జంబుమాలి. పోలీసులు తిరుగుబాటు చేసి రాష్ట్రాన్ని స్వాధీనం చేసుకున్నారు అని మళ్ళీ ప్రకటించాడు జంబుమాలి. రాష్ట్ర మంత్రివర్గాన్ని ఈ క్షణం నుంచి రద్దు చేస్తున్నాను. అసెంబ్లీని రద్దు చేస్తున్నాను. జిల్లా పరిషత్తులు, సమితులు, పంచాయతీలు కూడా రద్దు చేస్తున్నాను. అసెంబ్లీలోని పత్రికా విలేకరులు మాత్రం బరబర రాసుకుంటున్నారు. ఇక నుంచి రాష్ట్రంలో పోలీసుల ధర్మరాజ్యం నెలకొల్పుతున్నాను అని కూడా జంబుమాలి ప్రకటించేసరికి అసెంబ్లీ రిపోర్టర్ గణపతిరావు సంతోషం పట్టలేక చప్పట్లు చరిచాడు.
విజిటర్స్ గ్యాలరీలోని అనేక మంది కూడా హర్షాతిరేకంతో చప్పట్లు చరిచారు. అప్పన్న సర్దార్ నుదుటకు పట్టిన చెమట తుడుచుకోవడానికి ప్రయత్నిస్తే పోలీసు వారికి ఎక్కడ కోపం వస్తుందోనని జడిసి ఊరుకున్నాడు. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తరువాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పనా బండారు.